Hi friends, welcome to my channel. తిరుమలకు వచ్చే భక్తులకి ఒక గమనిక అండి. తిరుమల రూమ్ బుకింగ్ రూల్స్ అయితే మారాయండి. కొత్త విధానం అమల్లోకి అయితే తెస్తున్నారు టీటీడీ వారు. గదుల కేటాయింపుల్లో భారీ మార్పులు అయితే చేస్తున్నారు. ఆ టికెట్లు ఉంటేనే గదులు కేటాయింపు ఉంటుంది అనేసి అయితే అంటున్నారు. తిరుమల వెళ్ళే భక్తులు ఈ విషయం తెలుసుకోవాల్సిందిగా టీటీడీ వారు అయితే చెప్తున్నారండి. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గదుల కేటాయింపు నూతన విధానాన్ని జోడించింది టీటీడీ. సిఫార్సు లేఖలపై గదుల కేటాయింపుకు ప్రత్యేక షరతులను అమలు చేస్తూ వస్తోంది టీటీడీ. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేందుకు తిరుమలలో భక్తులకు మెరుగైన వసతులు కల్పించేలా టీటీడీ చర్యలు అయితే చేపట్టిందండి. టీటీడీ తీసుకొచ్చిన నూతన విధానంతో సామాన్య భక్తులకు అధిక మొత్తంలో గదుల కేటాయింపునకు అవకాశం అయితే కల్పించింది. ఇంతకు టీటీడీ తీసుకొచ్చిన విధానం ఏంటి అని మనం తెలుసుకుందామండి. బంగారు ఆనంద నిలయంలో వెలసిన దేవదేవుని దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటూ ఉంటారు. సామాన్య భక్తులు నేరుగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ చేరుకుని శ్రీవారిని దర్శించుకుంటూ వస్తారు. మరికొందరు కోటా కింద సిఫార్సు లేఖలపై VIP break దర్శనాలు పొంది శ్రీవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక మరికొందరు ఆన్లైను, డొనేషను, ఆర్జిత సేవలు అంటూ పలు విధాలుగా తిరుమలకు చేరుకొని శ్రీవారిని దర్శించుకుంటూ ఉంటారు. వచ్చే ప్రతి భక్తునికి కనీస అవసరాల దృష్ట్యా టీటీడీ ఆధ్వర్యంలో 7500 గదులు ప్రతినిత్యం భక్తులకు కేటాయిస్తూ వస్తుంది టీటీడీ. అయితే సామాన్యులకు కొంత వెసులుబాటు కల్పించేలా టీటీడీ మరో అడుగు ముందుకైతే వేసిందండి. కొందరు ప్రముఖులు, రాజ్యాంగబద్ధ హోదాల్లో ఉన్నవారు సిఫార్సు లేఖలపై దర్శనం టికెట్లు లేకుండానే టీటీడీ గదులు కేటాయింపు సాగిస్తూ వచ్చేది. గత కొన్నేళ్లుగా ఈ విధానం సాగుతూ వస్తుంది. అయితే ఈ విధానానికి టీటీడీ ప్రస్తుతం ఫుల్ స్టాప్ అయితే పెట్టింది. దర్శనం లేకపోవడంతో 2 రోజుల పాటు గదులు కేటాయించిన భక్తులు తిరుమలలోనే ఉండిపోతున్నారు. దీంతో పెద్ద సమస్య అయితే ఉత్పన్నమవుతూ వస్తుండటంతో టీటీడీ అధికారులు ఈ విధానంపై ప్రత్యేక దృష్టి అయితే పెట్టారండి. సామాన్య భక్తులకు, ప్రముఖులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నూతన విధానాన్ని అమలు చేసే విధంగా టీటీడీ ఏర్పాటు చేసిందండి. సిఫార్సు లేఖలపై గదులు కేటాయింపులు వినతులు అందించే భక్తులకు దర్శనం టికెట్లు కలిగి ఉంటేనే గదులు కేటాయింపు చేసే విధంగా చర్యలు తీసుకుంటుంది.
పాత విధానానికి స్వస్తి పలికి దర్శనం టికెట్ కలిగిన విఐపి భక్తులకు మాత్రమే వసతి అయితే కేటాయిస్తోందండి. టీటీడీ పరిధిలో తిరుమల వ్యాప్తంగా విఐపి సాధారణ గదులు మొత్తం 7,500 అయితే ఉన్నాయి. ఇందులో సిఆర్ఓ పరిధిలో 3,500 గదులను కరెంట్ బుకింగ్ కింద సామాన్య భక్తులు నిత్యం అందిస్తూ వస్తుంది టీటీడీ. ఇక ఆన్లైన్లో 1,580 గదులను ఉంచి అడ్వాన్స్ బుకింగ్ చేసుకునే వెసులుబాటు కల్పిస్తుంది. మరో 400 గదులు వివిధ ట్రస్టులకు డొనేషన్ అందించిన దాతలకు జారీ చేస్తూ వస్తున్నారు. మిగిలిన 450 గదులు విఐపీలు, వివిఐపీలు అరైవల్స్ కింద ఇస్తూ వస్తున్నారు. ఇక మిగిలిన గదులను సిఫార్సు లేఖలపై కరెంట్ బుకింగ్ కింద జారీ చేస్తుంది. ఈ గదుల కేటాయింపును తిరుమలలోని శ్రీ పద్మావతి విచారణ కార్యాలయం, ఎంబీసీ, టీబీ కౌంటర్ పొందాల్సి అయితే ఉంటుందండి. ఇందుకు ఆధార్ కార్డుతో పాటు దర్శనం టికెట్ను తప్పనిసరిగా చేసింది. సిఫార్సు లేఖలపై అందించే గదులను దళారులు 2 రోజుల పాటు ఖాళీ చేయకుండా ఉండేవారు. గదుల కోసం నిరీక్షిస్తున్న భక్తుల వద్ద అధిక మొత్తం వసూలు చేసి వారి వద్ద ఉన్న గదిని మరొక రోజు కేటాయించేవారు. అనేక సందర్భాల్లో భక్తులు మోసపోయామని టీటీడీకి ఫిర్యాదు అందుతూ వచ్చేది. దీంతో భక్తులను మోసం చేస్తున్న దళారులను అరికట్టే విధంగా టీటీడీ నూతన విధానాన్ని శ్రీకారం అయితే చుట్టిందండి. టికెట్లు ఉంటేనే గదులు కేటాయింపు సాగించడంలో దళారుల బెడద ఇకపై ఉండదు అనేసి టీటీడీ అయితే చెప్పుకొచ్చింది. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.